హలో గాయ్స్, ఇక హ్యాపీగా ఉన్నాను ఎందుకంటే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇక హాలిడేస్ అనమాట, మాకు సెమ్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయని చెప్పాను కదా. ఇక ఇంకా బస్కి టైం ఉంది అనేసి ఇక మాల్కి వెళ్ళిపోయాను, మాకు దగ్గరలో ఉన్న Mall అనమాట. సో వెళ్ళిపోయాను, full sounds, mall full sounds అనమాట. ఎందుకు ఇంత సౌండ్స్ వస్తున్నాయి నాకు అర్థం కాలేదు ఫస్ట్. సరేలేకేమో అనేసి ఇక నేను డైరెక్ట్ ఫుడ్ కోర్ట్కి వెళ్ళిపోయాను అనమాట. ఇక మనకి ఫుడ్ అంటే చాలా ఇష్టం కదా, ఇక టైం ఎలాగో ఉంది అనేసి ఇక్కడ ఈ Mall నాకు నూడిల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో మంచిగా ఎంజాయ్ చేస్తూ తిన్నాం, ఇంకా టైం ఉంది కదా బస్కి అనేసి ఇక ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇక చూస్తే లాస్ట్కి RCB ఫైనల్లో ఉంది. సో అందుక ఇంత క్రేజ్ అనిపించింది అనమాట నాకు. ఇక ఫుల్ సౌండ్స్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట RCB fans మొత్తం అనమాట. ఇక Mall మొత్తం ఫుల్ సౌండ్స్ అని చెప్పచ్చు. ఇక ఓకేలే అనేసి ఇంకా నేను వెళ్ళేసి ఫుడ్ ఆర్డర్ ఇచ్చాను అనమాట. నూడిల్స్ అనమాట, ఎగ్ హక్కా నూడిల్స్ అయితే ఆర్డర్ ఇచ్చేసాను, నాకు ఫేవరెట్ అనమాట. సో చాలా మంచిగా ఉంటాయి స్పైసీ అనేసి ఇంకా అవి ఆర్డర్ ఇచ్చేసాను నేను. ఇక ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేసాను కదా, ఇక వెయిట్ చేస్తూ ఉన్నాను. బ్యాక్ సైడ్ నుంచి ఫుల్ అక్కడ క్రేజ్ అనమాట, అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, సౌండ్స్ ఫుల్ అనమాట. సో ఏంటా అని చూస్తున్నాను అక్కడ. ఇక ఫైనల్గా అయితే RCB win అని అర్థమైపోయింది నాకు. ఇక ఓకేలే అనేసి ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చాను కదా. సో వెయిట్ చేస్తూ ఉన్నాను, అక్కడికి ఒక 20 మినిట్స్ అట్లా అయిపోయిందనమాట. సో వెళ్ళి ఒకసారి అడిగాను, తను వచ్చేసి ఇంకా 2 మినిట్స్ అని చెప్పాడు అనమాట. అరే యార్ అనుకున్నాను. ఇక ఓకేలే నో ప్రాబ్లమ్ అని మళ్ళీ వచ్చి కూర్చున్నాను. సో ఎప్పుడు ఇలానే లేట్ అవుతుంది, సో ఓకేలే అనేసి ఇంకా వచ్చేసి కూర్చున్నాను అనమాట. ఇక మళ్ళీ పిలిచారు, సో వెళ్ళాను. ఫైనల్గా నూడిల్స్ అయితే రెడీ అయిపోయాను అనమాట. సో నాకు ఎంతో ఇష్టమైన నూడిల్స్ అని చెప్పచ్చు, చాలా మంచిగా ఉంటాయి టేస్ట్ ఇక్కడ. సో స్పైసీగా అనమాట, నాకు స్పైసీ అంటే చాలా ఇష్టం. సో అందుకోసం నేను ఇక్కడే తింటాను నూడిల్స్ ఎప్పుడు వచ్చినా కూడా. ఇక హ్యాపీ అనమాట, నేను హ్యాపీగా తినచ్చు కూర్చొని, ఇంకా టైం ఉంది బస్కి అనేసి. సో ఎవ్రీ టైం నేను ఫాస్ట్గా వెళ్ళేదాన్ని, బస్కి మిస్ అవుతాను, బస్ మిస్ అవుతాను, లేట్ అవుద్దేమో అనేసి. బట్ ఇవాళ ఇలా కాదు. సో మంచిగా ఎంజాయ్ చేశాను అనమాట, మంచిగా ఉండే, చాలా టేస్టీ ఉండే అనమాట, బాగా ఎంజాయ్ చేశాను. సో హ్యాపీగా తిన్నాను అనమాట నేను. బట్ చాలా స్పైసీ ఉన్నాయి, అందులో వేడిగా ఉన్నాయన్నమాట. సో వేడిగా ఉన్నా కూడా నేను అలాగే తిన్నాను అనమాట. చాలా మంచిగా ఉన్నాయి టేస్ట్ వైజ్ కూడా, నాకైతే చాలా ఇష్టము. సో ఎప్పుడెప్పుడు తినాలా అనేసి వెయిట్ చేస్తూ ఉన్నాను అప్పటి నుంచి. ఇక ఫుల్గా తినేసాను అనమాట నేనైతే. ఇక ఎప్పుడైతే లాస్ట్ ఫైనల్గా ఇంటికైతే వెళ్ళిపోతున్నాను, బస్కి కూడా టైం అయిపోయింది. Bye bye.